Hi, welcome to my channel.
మనం మొదటిగా అయితే లక్ష్మీ పంచరామాల్లో ఒక క్షేత్రమైన తర్వాత మనము కింద గర్భగుడి ఉంటుంది.
ఈరోజు అయితే నరసింహస్వామికి పూజ చేయాలంటండి. ద్రాక్షారామం మీకైతే చూపిస్తున్నాను. ఇదైతే ద్రాక్షారామం క్షేత్రము ఎంట్రన్స్.
ఆ గర్భగుడిలో సూర్యుడి చేత శివాలయం అయితే పెట్టారు కదా సూర్యు, అది చాలా పొడవు ఉంటుందండి.
మనకి టికెట్ అయితే ఏమీ ఉండదు, చక్కగా వెళ్ళి రావచ్చు. కార్తీక మాసంలో మాత్రము టికెట్స్ ఉంటాయి యాభై రూపాయలండి.
పద్నాలుగు అడుగులు ఉంటుంది.
డైరెక్ట్గా దర్శనం చేసుకోవడానికి.
కింద మీద రెండు ఉంటుంది.
పంచరామాల్లోని సామర్లకోట, అమరావతి, ద్రాక్షారామము, భీమవరం, పాలకొల్లు ఈ ఐదు క్షేత్రాల్లో స్వయంగా శివుడే వెలి వెలిసి ఉన్నాడు.
మీద అంతస్తులోనైతే అభిషేకం చేస్తారు, కింద అంతస్తులో అయితే అభిషేకం చేయరు. మనము గర్భగుడిలోకి ఎంటర్ అయిన తర్వాత మూడు మార్లు అనేది మనం ప్రదక్షిణం చేసిన తర్వాతనే మనము శివునికి అర్చన చేయించుకోవాలి.
అయితే మనకి ఎంట్రన్స్లోని వినాయకుడు ఉంటాడండి. ఆ పక్కన అన్నపూర్ణాదేవి ఉంటారు ద్వారం దగ్గరనే.
శివునికి అర్చన అయిపోయిన తర్వాత మీదకి వెళ్ళాలండి.
అయితే ఈ ఆలయం యొక్క క్షేత్రపాలకుడేమో లక్ష్మీ నరసింహస్వామి.
మీదకి వెళ్ళి అక్కడ పాలాభిషేకమైనా లేదంటే టెంకాయ అభిషేకం కానీ దేనైనా చేస్తాము.
మొదటిగా
తర్వాత కిందకు వచ్చిన తర్వాత పక్కనే మనకి మణికాంబిక అని ఉంటారండి. ఆవిడ పద్దెనిమిది క్షేత్రాలు ఉన్నాయి కదా అష్ట అష్ట శక్తి పీఠాల్లో, ఆ పీఠాల్లో ఒక పీఠం పన్నెండో పీఠం ఈవిడేనండి. ఆవిడ నాభి నుండి ఉద్భవించిందంట. అదే దక్షుడు యజ్ఞం చేసేటప్పుడు శివునికి అవమానం జరిగింది అని తన భర్తను అవమానించారని సతీ స్వయంగా ఆత్మాహుతి చేసుకుంటారు. ఆ టైంలో ఆవిడ శరీరం కాలిపోయినప్పుడు విష్ణుమూర్తి దాన్ని తీసుకొని ఒక్కొక్క పాట్లోని మన భారతదేశం అంతా పద్దెనిమిది అష్టశక్తి పీఠాల్లో పెట్టారు. అందులో పన్నెండవది ఇక్కడే ఉంటుందండి, ద్రాక్షారామం క్షేత్రంలోనే. పదవది ఏమో మన పిఠాపురంలో ఉంటుంది. అయితే దీనికి ఏ విధంగా మనం ఈ గర్భగుడిని కానీ ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే అండి, kakinada వచ్చిన తర్వాత ఇరవై కిలోమీటర్ అండి కోటిపల్లి బస్సు ఎక్కడం ఏమంటే ఆటోమేటిక్గా మనకి గుడి దగ్గరే దించుతారు. దాంట్లో ఇంకొకటి కూడా ఉందండి కథ, పురాణ గాథ ఏంటంటే, ఇక్కడ బ్రహ్మ యొక్క ఐదు తలలు ఉంటాయి కదా, అందులోనే ఆయనకి అహం పెరగడం వల్ల ఒక తల నరికివేయబడతారంట. ఆ తలను తీసుకొని కాలభైరవుడేమో పెట్టుకోవడం ఏదో చేస్తారంట. ఆ కాలభైరవ క్షేత్రం కూడా ఇదే మందిరంలో ఉంది. దీంతో పాటు విష్ణుమూర్తిను శివుడు ఇద్దరు కలిపి స్వయంగా ఇక్కడే ఉన్నారండి. అది కూడా మన నాగక్షేత్రంలో ఉంటుంది. ఇక్కడ ఎవరైనా వచ్చి వాళ్ళ కోరికలు చెప్పేసుకొని వెళ్ళి నెరవేరిన తర్వాత బిందె నీళ్ళతో అభిషేకం చేస్తే మంచిదంటారు. ఇంతే కాదు, దీన్ని దక్షిణ కాశీ కూడా అంటారండి. దక్షిణ కాశీ అని ఎందుకంటారంటే, ఇదే ద్రాక్షారామం చుట్టుపక్కల నూట ఎనిమిది శివాలయాలు ఉంటాయంటండి. ఈ నూట ఎనిమిది శివాలయాలను కూడా మనము దర్శించుకొని వచ్చి మళ్ళీ మన ద్రాక్షారామంలో శివాలయంని దర్శించుకున్నాము అంటే మనం స్వయంగా కాశీ వెళ్ళినట్లే మనం కైలాసాన్ని చేరినంత పుణ్యం ఉంటుందంటండి. ఇదైతే పుణ్యస్థానాల గది. ఈ ఇక్కడ మనకి గోదావరి నది పాయ అయితే వస్తుంది, గౌతమి నది నుండి చిన్న పాయ. ఇది ఎప్పటికీ ఇంకదంటండి. చా ఈ కట్టడి అయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎప్పుడైనా ఉంటే కానీ దర్శించండి, చాలా బాగుంటుంది.
ఇదే స్వయంగా మన దక్షుడు యజ్ఞం చేసిన స్థలం అండి. ఇక్కడ ముక్కోటి దేవతలు కూడా వెలిసి దక్ష యజ్ఞంలో పాల్గొన్నారు. ఇక్కడే సతీ ఆహుతి అయిన ప్రదేశము. ఇక్కడ ఘంటాదేవిగా అమ్మవారు పూజలు అందుకుంటున్నారండి. ఇదైతే కోటిపల్లి క్షేత్రము. ఇక్కడ కూడా మనకి ఇంద్రుడు, దేవేంద్రుడు చేట శివ శివాలయాలు అయితే నిర్మించారు. ఇక్కడ స్థానవాటికలు కానీ అక్కడ ఉన్న హంసలు కానీ చాలా ఆహ్లాదకరమైన వాతావరణము. ఇదైతే కే గోదావరి గౌతమి నది తీరంలోనే ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఈ ఆలయంని దర్శించినప్పుడైతే బాగుంటుంది. ఇక్కడ మనము దీపం ముట్టిస్తా అంటండి. సంవత్సరం కాలం పాటు ముట్టించకపోయినా పర్వాలేదంటండి. అంత అద్భుతమైన స్థానం ఇది. మీరు కూడా ఒకసారి దర్శించండి.